హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న వ్లాగ్లో చెప్పాను కదా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము అనేసి. నిన్నైతే ఇంకా అసలు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. అన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వచ్చేసరికి టైం అయితే two thirty three o'clock అలా అయిపోయింది ఆఫ్టర్నూను. సో ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటి కూడా షూట్ చేయడానికి పెద్ద ఏమీ లేదు. ఇంకా నిన్న వ్లాగ్ ఏమీ షూట్ చేయకుండా అలా అలాగా డే అయితే గడిచిపోయిందండి. ఇప్పుడు ఇది నర్సాపురంలో థర్డ్ డే అనుకోండి, అంటే నేను వచ్చేప్పటికి రెండు రోజులు పూర్తయిపోయింది. ఇది థర్డ్ డే. ఇంకా ఈ రోజైనా వ్లాగ్ అయితే షూట్ చేద్దాము అనేసి ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. నేను నా కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా, ఎలాంటి వ్లాగ్ కావాలి అంటే నార్మల్ డే వ్లాగ్ చేయి భవాని అనేసి అడిగారు. సో చూద్దాం ఎలా వెళ్తుందో వ్లాగ్ ఈరోజు. ఇంకోండి మార్నింగ్
చూద్దాం చిన్న పిల్లకి పెద్ద పిల్లలు తాగుతారు.
అమ్మ అయితే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీలు వేసిందండి, అలాగే ఒక్కొక్క కోడిగుడ్డు. సో ఇదైతే ఇప్పుడు మా టిఫిన్ అనమాట. షాను కూడా ఇప్పుడే లేచిందండి, గుడ్డు తింటుంది,
ఇంకా స్వామి సూరజలు తాగరా, నీకు ఇష్టం కదా.
రాగి జావ. ఇది తింటే ఇంక సరిపోతుంది దానికి.
రోజు.
నేను నర్సాపురం వస్తున్న ప్రతిసారి మా చిన్నమ్మ అయితే షుగర్ కిట్ తీసుకునిరా, మాకు ఇక్కడ టెస్ట్ చేద్ది కానీ అనేసి చెప్తూ ఉంటుందండి. ఇది Agaro blood glucose monitoring system అండి. నేను ఎప్పుడు నర్సాపురం వచ్చినా చాగళ్ళు వచ్చినా దీన్ని అయితే తీసుకుని వస్తాను. అత్తయ్య గారికి, మావయ్య గారికి, అమ్మకి, అలాగే నాన్నకి, చిన్నమ్మ వాళ్ళకి చేయడానికి ఉంటుంది అనేసి. అయితే ఈ మధ్యకాలం ఇవి తీసుకురావట్లేదు, ఎందుకంటే నా దగ్గర ఉన్న స్ట్రిప్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. మనం ఈ బాక్స్ని అమెజాన్లో తీసుకొచ్చండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అప్పుడు మనకి టెన్ స్ట్రిప్స్ టెన్ నీడిల్స్ అయితే వస్తాయన్నమాట. ఆ టెన్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా తర్వాత నేను ఇంక దీన్ని వాడడం మానేశాను. ఇంక ఇప్పుడు ఎలాగో నర్సాపురం వస్తున్నాను కదా, అమ్మ వాళ్ళు తీసుకుని రమ్మన్నారు అనేసి నేను అమెజాన్లో బుక్ చేశామండి స్ట్రిప్స్ అవిని. సో అవి అయితే వచ్చినాయి అనమాట. సో ఇంకా లక్కీగా బయలుదేరి ముందు వస్తే అవి తీసుకుని అయితే వచ్చేసానండి. ఇది గ్లూకోమీటర్ అండి, దీంతోనే మనం ఇప్పుడు టెస్ట్ అయితే చేసుకుంటాము. ఇది ల్యాండ్సెట్ అనమాట. దీంట్లో మనము నీడిల్ అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో తర్వాత మళ్ళీ దీనిపైన క్యాప్ ఇలా క్లోజ్ చేసేసి వెనకాల ఇలా సిరంజిలా ఉంది కదా, దాన్ని ముందుకు లాక్కుంటే మనకి చిల్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ మా పెద్దింటి చిన్నమ్మకి అయితే చేస్తున్నానండి, మా అమ్మకు కూడా చేస్తాను. అది రేపు వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఈరోజు మొత్తానికి నేను చాలా మందికి చేశాను ఈ టెస్ట్లు అయితేని. ఇంకోటి మా చిన్నమ్మకి వాల్యూ ఎంత వచ్చిందో చూసారా, రెండు వందల రెండు ఉంది. నేను అంతకు ముందు చేసినప్పుడు నూట ఎనభై అలా ఉంది. నువ్వు ఇంకా లేట్ చేయకు, ట్రీట్మెంట్ స్టార్ట్ చెయ్యి అనేసి చెప్తున్నాను అనమాట. ప్రొడక్ట్ లింక్ ట్యాగ్ చేస్తాను చూడండి.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. నేను మిషన్ దగ్గరికి వెళ్తున్నాను. నావి కొన్ని బ్లౌజెస్ లూజ్ అయినాయి, వాటిని టైట్ అయితే చేయించుకోవాలి. అలాగే ఒకసారికి ఫాల్స్ అయితే వేయించుకోవాలన్నమాట. సో దేవక్క ఉంటుంది కదా మిషన్ అమ్మాయి, ఆ అక్క దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మరి ఉందో లేదో తెలీదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆ అక్క అయితే ఫోన్ ఎత్తట్లేదు. సరే ఇంకా వెళ్ళి స్టిచ్చెస్ వేయించేసుకుందాము అనేసి వెళ్తున్నాను.
సో నిన్న కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా, కొంతమంది మీరు చదువుకున్న స్కూళ్ళు అవి చూపించండి భవానీ అని అడిగారండి. ఇప్పుడు ఇదిగో ఈ దారిలోనే మీకు ఆ గుడి కూడా చూపిస్తాను. గుడి అంటే సో ఈ దారిలోనే మా స్కూల్ కూడా మీకు చూపిస్తాను. గోగులమ్మ అమ్మవారి గుడి అండి, మీకు చాలాసార్లు vlog చూపించాను కదా. సో ఇలా వెళ్ళామంటే ఇది మొత్తం మా స్కూల్ రోడ్డు. ఈ రోడ్డు చూసినప్పుడల్లా చిన్నప్పుడు మేము నడుచుకుంటా స్కూల్కి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడంటే మనము పిల్లల్ని పేరెంట్స్ తీసుకుని వెళ్తున్నారు కదా స్కూల్కి. తీసుకెళ్ళేటప్పుడు పేరెంట్స్ తీసుకెళ్తున్నారు, తీసుకొచ్చేటప్పుడు పేరెంట్సే, లేకపోతే ఆటో అని బస్సెస్ అని వ్యాన్స్ అని ఇలా తీసుకుని వెళ్తున్నారు కదా. అప్పట్లో ఏమీ ఉండేవి కాదండి. అందరూ అసలు అప్పట్లో ప్రైవేట్ స్కూల్ అన్న మాట చాలా తక్కువ, ఎవరో పిల్లలు కానీ వెళ్ళేవారు కాదు. అందరి పిల్లలు ఈ కొత్తపల్లి సుబ్బారాయుడు హై స్కూల్కే వచ్చేవారు అనమాట. సో రెడీ అయిపోవడము, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి నడుచుకుంటా స్కూల్కి వచ్చేయడము అలా ఉండేది. మా యూనిఫామ్ అప్పుడు బ్లూ మిడ్డీలాగా వచ్చేది, పైన షర్ట్ వచ్చేది అనమాట. అది వేసుకునే వాళ్ళం మేము, వైట్ కలర్ షర్టు. సో ఇదిగోండి ఇదే మా స్కూలు. ఇప్పుడు చుట్టుపక్కల ఈ ఇల్లులు ఇవన్నీ ఇలా మారిపోయినాయి, కానీ అప్పట్లో అన్నీ తాటాకిల్లులే ఉండేవి, లేకపోతే పెంకుటిల్లులు ఉండేవి అనమాట. సో మా స్కూలు, నా స్కూల్ చూసుకున్న ప్రతిసారి ఎన్ని మెమరీస్ గుర్తొస్తాయో నాకు. స్కూల్ ఇప్పుడు ఇది మొత్తం మారిపోయింది, కానీ ఇది వరకు ఇలా ఉండేది కాదండి. ఇక్కడ రెండు స్కూల్స్ కట్టారు కదా, ఇదంతా అప్పట్లో ప్లే గ్రౌండ్ మాకు, మొత్తం మేము తెగ ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు స్కూల్ యూనిఫామ్ కూడా మొత్తం మారిపోయింది. ఇది మా school, Kothapalli Subbarayudu municipal high school. ఇప్పుడు పిల్లలది యూనిఫామ్ మారిపోయిందండి. అప్పుడు మాకు white shirt, blue colour midi type వేసుకునే వాళ్ళము, స్కర్ట్. సో అది ఇదంతా మా స్కూలు, ఇదే ఉండేది. ఇదంతా ప్లే గ్రౌండ్ ఉండేది అనమాట. అండి వాళ్ళు పిలుస్తున్నారు వాళ్ళని కవర్ చేయమని. సో ఇక్కడ ఈ షాపులు ఉన్నాయి కదండి, ఇవన్నీ చిన్న చిన్న బడ్డీ కొట్టులా ఉండేవి, అంటే చిన్న టేబుల్ వేసుకుని అమ్ముతూ ఉండేవారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు డెవలప్ అయిపోయారు. ఇదంతా ఖాళీ స్థలము. ఇప్పుడు ఇందులో బోల్డ్ ఇల్లులు వచ్చేసినాయి కదా, ఇదంతా ఖాళీ స్థలం ఉండేదనమాట. చాలా చిరాకు చిరాకుగా ఉండేది. అబ్బాయిలు టాయిలెట్ వేసుకునే ప్లేస్ లాగా వాడుకునేవారు దీన్ని. సో ఇప్పుడు ఇదంతా స్కూల్ రోడ్డు. స్కూల్ రోడ్డు నుంచి అలా స్ట్రైట్గా వెళ్తున్నాము. ఇలా స్కూల్ రోడ్డు నుంచి ఇలా వెళ్తే మనకి ఎదురుగుండా జగన్నాథ స్వామి గుడి అయితే కనిపిస్తుందండి. చాలా పాత గుడి జగన్నాథ స్వామి.
ఇదిగోండి మీకు స్ట్రైట్గా గుడి కనిపిస్తుంది కదా, అది జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. ఇది వరకు అదంతా ఎల్లో కలర్లో ఉండేదండి. మళ్ళీ రీసెంట్గానే ఆ గుడి మార్పులు చేర్పులు అవి చేసి అలా సిమెంట్ కలరే ఉంచేసారు, ఎందుకో తెలీదు. ఇక్కడ అప్పుడప్పుడు భోజనాలు పెడతారనమాట. నేను అసలు ఈ గుడికి చాలా తక్కువ రావడము, ఎప్పుడో కానీ రాను నేను ఈ గుడికి, చాలా చాలా తక్కువ వచ్చేదాన్ని చిన్నప్పటి నుంచి. సో మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అయితే కనిపించి మాట్లాడారండి దారిలోని. సో ఇంక జగన్నాథ స్వామి గుడి దగ్గర నుంచి మనం అలా స్ట్రైట్గా వెళ్ళాము అంటే అక్కడ ఆటో ఉంది చూసారా, అక్కడ దేవక్క వాళ్ళ షాప్ ఉంటుంది, తనకి ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతాను నేను. దేవక్క దగ్గరికి వెళ్ళానండి. దేవక్క వాళ్ళు ఏదో పెళ్ళికి వెళ్ళారంట, లేరంట. ఇంకా వాళ్ళ అమ్మాయి ఉంటే ఆ బట్టలు అవి అక్కడ పెట్టేసి వచ్చేసాను. కుట్టుంచమని చెప్పండి, నేను రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళిపోతాను అని చెప్పాను. మరి అవుతాయో అవ్వో తెలీదు. ఎంత ఎండుందో, మన హైదరాబాద్లో వానలు వస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ చాలా ఎండ ఉంది. నేరుగా ఎండ ఇలా వచ్చి పడుతుంటే తలనొప్పి వస్తుంది నాకు. ఇంకా సరే అనేసి ఫోర్ హెడ్ కవర్ అయ్యేలాగా ఇలాగా చున్నీ అయితే కప్పేసుకుని వెళ్తున్నానండి. ఇందాక నేను మీకు స్కూల్ చూపించాను కదా మాది, ఇది స్కూల్కి బ్యాక్ సైడ్ అనమాట. ఇందాక మీకు ఫ్రంట్ సైడ్ చూపించాను కదా స్కూలు, ఇది ఇప్పుడు స్కూల్కి బ్యాక్ సైడ్ రోడ్ అండి. చూపిస్తాను అంతే మీకు. ఇక్కడ ఇల్లులేమో అన్ని పైకి పైకి కట్టేశారు, కనిపించట్లేదు. లేకపోతే ఇది వరకు స్కూల్ ఇటు సైడ్ నుంచి కనిపించేది మాకు, బ్యాక్ సైడ్ నుంచి క్లాస్ రూమ్లు అవన్నీని. సో ఇప్పుడు ఇలా వెళ్ళామంటే గోగులమ్మ గుడి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మళ్ళీ మనకి, ఫ్రంట్ బ్యాక్ రెండు కనిపిస్తాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి అక్కడ ఎల్లో బిల్డింగ్ ఉంది చూసారా, అదే మా స్కూలు. ఇప్పుడు మొత్తం స్కూల్ మారిపోయిందండి. నేను చదువుకున్నప్పుడు ఉన్న టీచర్స్ కానీ సార్స్ కానీ ఒక్కళ్ళు లేరు. పోనీ స్కూల్కి వెళ్ళి ఎలా ఉన్నారు ఏంటి అని మాట్లాడదామన్నా ఎవ్వరు మనకి తెలిసిన వాళ్ళు లేరు కదా. సో ఇంకా వెళ్ళినా ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు. నేను వాళ్ళకి ఏమి ఇంట్రడ్యూస్ చేసుకోను, ఏం మాట్లాడను, ఎవరున్నారు అనేసి ఇంకా వెళ్ళట్లేదు. మా అప్పుడున్న సార్స్ వీళ్ళంతా రిటైర్ అయిపోయినట్టున్నారు, ఎవ్వరూ లేరు. కొంతమంది ఏమో వేరే వేరే స్కూల్స్కి ట్రాన్స్ఫర్స్ అయిపోయారు. ఇప్పుడు అంతా కొత్తగా ఉన్నది, యూనిఫామ్ మారిపోయింది, టీచర్స్ మారిపోయారు, ఎవరు మనకి తెలిసిన వాళ్ళు అయితే లేరు. ఇక్కడ పెద్ద పెంకుటిల్లు ఉండేదండి, చాలా బాగుండేది. అది మరి ఆ ఇంట్లో వాళ్ళు చనిపోయినట్టున్నారు. ఇంకా వాళ్ళ కొడుకులు ఆ ఇల్లు తీసేసి ఇలా ఖాళీ స్థలం పెట్టేసినట్టున్నారు. వచ్చేసామండి. గోగులమ్మ గుడి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, కొంచెం ఎదరికెళ్తే మనకి ఫ్రంట్ సైడ్ కూడా కనిపిస్తుంది. మీ నర్సాపురంలో ఉన్న అన్ని చూపించు అని అన్నారు కాబట్టి ఇలా అయితే మీకు నేను చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఇది
కబడ్డీ పోటీలు జరుగుతాయి కదా, అప్పుడు ఇక్కడ కూర్చుని చూస్తారు స్టేడియం. ఇది గోగులమ్మ గుడి బ్యాక్ సైడ్. ఇప్పుడు ఇలా నడుచుకుంటూ వెళ్ళామంటే గోగులమ్మ గుడి ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇంకోండి గోగులమ్మ అమ్మవారు, ఒకసారి దండం పెట్టుకోవడానికి ఇక్కడికైతే వచ్చాను. గోగులమ్మ అమ్మవారండి, నర్సాపురం గ్రామ దేవత.
నేనైతే
అయితే దేవుడికి దండం పెట్టేసుకున్నాను.
ఎప్పుడు నర్సాపురం వచ్చినా ఒకసారి గోగులమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని అయితే మళ్ళీ నేను హైదరాబాద్ అయితే వెళ్తాను అనమాట. సో ఇంకా దండం కూడా పెట్టేసుకున్నానండి. ఈ గోగులమ్మ గుడికి ఎదురుగుండానే ఇక్కడ శ్రీ ఆంజనేయము రాములు వారి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీరామనవమి బాగా చేస్తారు. సో ఇంక ఇంటికైతే వెళ్తున్నానండి.
నేను ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే మెత్తలు ఇచ్చుకున్నదంటండి. సో ఇంకా అవైతే చేస్తుంది. నాకు థైరాయిడ్ వచ్చినప్పటి నుంచి అమ్మ అయితే ఎక్కువగా ఈ చేపలే వండుతుంది. ఇవి తింటే థైరాయిడ్ మనకి కంట్రోల్లో ఉంటుందంట. సో నేను చిన్నప్పుడు ఎప్పుడు చేపలు తినేదాన్ని కదా, తినేదాన్ని కాదు కదా. సో ఇంకా ఎప్పుడైతే నాకు వన్స్ థైరాయిడ్ ఉంది అని తెలిసిందో అప్పుడు డాక్టర్ ఎక్కువగా గోదావరి చేపలు ఇలాగ ఎక్కువ పెట్టండి అమ్మా అనేసి చెప్పారండి. అప్పటి నుంచి ఇంకా అమ్మ ఇలాంటి చిన్న చేపలు ఎక్కువ పెడుతుంది అనమాట. ఇవే హెల్దీ అనేసి, పెద్ద చేపలతో కంపేర్ చేస్తే చిన్నవి మంచిదని. ఇంకా అమ్మ అయితే ఆ పని చేసుకుంటుందండి. నేను ఇంకా గదులు అవి సర్ది తుడుద్దాము అనేసి నేను మంచాల మీద పక్కలు అవి వేస్తున్నాను. ఇంకా నేను పక్కలు వేస్తుంటే మా చిన్నమ్మ నేను తుడుచుకుంటూ వస్తానులే అనేసి అంది మా పెద్దింట్లో చిన్నమ్మ. సో ఇంక నేను ఈ పక్క వేసేసి ఇంకా మిగతా టైం అయితే అమ్మతో స్పెండ్ చేశాను అనమాట. సో రేపు వీడియో మిస్ కాకండి. నేను మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, నీవు యూట్యూబ్లో శాలరీ రిసీవ్ చేసుకుంటున్నావు కదా, మీ అమ్మగారు ఎలా ఫీల్ అవుతున్నారు, హ్యాపీనా, అసలు నీ ఫస్ట్ శాలరీ రిసీవ్ చేసుకున్నప్పుడు మీ మమ్మీ ఎలా ఫీల్ అయ్యారు, ఇవన్నీ చెప్పించండి భవాని అని అడిగారండి. సో అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఇంకోండి కూర అయితే వండేసింది, పిల్లకు భోజనం తినిపిస్తున్నాను.
నాకు ఎక్కడమే వచ్చు, దిగడం నేర్చుకోవాలి. కొంత మాట్లాడుతున్నాము, నోరు తెరుచుకోవాలి. పక్క పక్క రామస్వామి చచ్చిపోతాడు.
పక్క ప్రాణం మీద మా పక్క ప్రాణం అమ్మోయ్, ఏమి తెలియదు పొద్దు నుంచి అమ్మ.
మరి ఎందుకు అలాగా ఇంకో కోడిగుడ్డు ఇచ్చేలేపోయావా? ఇంకా ఉన్నా గుడ్డు ఒలిచి పెట్టు అమ్మ, అందులో గుడ్డు ఒలిచి పెట్టు.
ఎత్తుకో వీడియో ఉంది అక్కడ. ఇదే ఇది ఉందో ఇంకా గుడ్డు ఉందంటే ఇంకా గుడ్డే తింటది అది.
ఆ గుడ్డు ఫస్ట్ లాస్ట్లో పెట్టలేదు, నేను మర్చిపోయి ఇంకో రెండు గుడ్లు ఎగట్టేసేసాను మనందరికీ అన్నీ వేసి.
ఫస్ట్ ఈ ముక్కలు తింటుంది. ఆహా, నువ్వు తిన్నావా?
నేను నేను ఎప్పుడు మా కోడిగుడ్డు తింటాను, నిజమే తింటున్నాను.
నువ్వు గుడ్డు తింటావంటే నేను నమ్మనే. నువ్వన్నీ అందరి తినగా మిగిలిపోయి చెక్క పాడైపోతుంది అనుకుంటే అప్పుడు తింటా.
కాదమ్మా, ఫస్ట్ వేరు వేరు గుడ్డు నేనే తింటాను వీళ్ళందరికంటే ముందు. లేదు లేదు, నేను పెద్ద ఎత్తుకు ఇస్తాను.
కూర్చో చిన్ను.
మేరీ తినేది రెండు గుడ్లు అది మానేసింది కదా.
ఆహా, కామెంట్ వచ్చాక తినకూడదా?
మామూలుగా కోడి మాంసం కోడిగుడ్డు పెట్టకూడదు, ఏట మాంసం తినొచ్చు, ఇప్పుడప్పుడు పెట్టను. మళ్ళీ కట్ చేయించాక
అమ్మేమో ములక్కాడ కూర వండుతాను అని చెప్పేసి ములక్కాడలు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటుందండి. ఇంక ఇక్కడ నేను కూర్చుని మనుకైతే అన్నం తినిపిస్తున్నాను. పొద్దుటి నుంచి మను టిఫిన్ అది ఏమీ తినలేదనమాట. ఒక్క ఎగ్గే తిన్నది. ఇడ్లీలు వేసింది అమ్మ, ఇడ్లీలు తినలేదు, ఏమీ తినలేదు. ఇంకా మనుకైతే అన్నం తినిపిస్తున్నాను. షాను ఏమో మా అఖిలాకి స్కూల్ సెలవేనండి. షాను అఖిల వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడైతే మా చిన్నమ్మ పప్పు ఏదో వండింది, పప్పు వేసుకుని అన్నం అయితే తినేసింది అనమాట. ఇంకా మను అక్కడ తిను అన్న తినదు కదండి, ఎవరు పెట్టినా తినే పిల్ల కాదు, నేనే తినిపించాలి. సో ఇంక నేనే మనుకైతే అన్నం తినిపిస్తున్నాను.
మీరు మాట ఏం చేస్తున్నామ్మా?
ఈ పిల్లకే కొన్ని ఆకు పకోడీలు వేద్దామని, ఏం పిండి వంటలు లేవని ఆకు పకోడీలు మొదలుపెట్టాను. ఈ కేజీ బియ్యం అర కేజీ పెసరపప్పు వేసాను.
ఓకే, కేజీ బియ్యానికి అర కేజీ పెసర్లు వేసి పెసరపప్పు వేసి ఆడిచ్చేసావు.
అర కేజీ పెసరపప్పు వేసాను, ఆడించేసాను.
అందుకే పిండిలాగా ఎల్లో కలర్లో వచ్చింది.
కొంచెం వాము,
కొంచెం
వాము వేసుకుంటే పిల్లల కడుపు పది ఉంది. తగినంత ఉప్పు, ఎంత సరిపోతే అంత, చాలపోతే మళ్ళీ కలుపుకుంటాం.
ఓకే, కలుపుకోవడం.
ఈ వేడి నీళ్ళు భవానీ మరగబెట్టాను.
ఓకే, బాగా మరిగిపోయిన నీళ్ళు వేసుకోవాలా?
ఇప్పుడు వేసుకుంటే బాగా గుల్లొస్తాయి,
ఓకే, మా చన్నీళ్ళు కొత్త కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, కానీ గట్టిగా ఉంటాయి, అంత గుల్లర.
అంతే, ఇంకా కలిపేసుకోవడమే.
ఇంకా కలిపేసుకో, గట్టిగా కలిపేసుకోవటమే చపాతీ పిండిలాగా.
చపాతీ పిండిలా కలుపుకోవాలా?
ఇవే కొంచెం అతికిలేసి కొంచెం అదే ఆకుపొడి పిండి పిండుతారు, రెండు అట్లు ఒకటి పిండి
ఆకు పకోడీలు రెండిట్లకి ఒకటే పిండి. పకోడీలు చాలా అయిపోతాయేమో కదమ్మా ఇంత పిండికి.
అవుతాయి. అందుకే సగం అయ్యి సగం
సగం జంతికలు వేసి సగం ఇంకా ఆకు పకోడీ వేస్తావు.
నువ్వులేసి జంతువులు పట్టు పెసరపప్పు వేద్దాం, పిల్లలకి బలం చలవ చేస్తుంది. కానీ ఇది కాలుతుందమ్మా, ఇది ఒకసారి పిసుకోలేరు కదా మీరు, ఎప్పుడైనా చేసుకున్నా కానీ కొంత కొంత ఇందులో వేసుకుని కలుపుకోవచ్చు. కలుపుకుని మళ్ళీ అది చల్లారేటప్పటికి అంతా కలుపుకోవచ్చు. నేను ఇది కలుపుకుని వేస్తూ ఉంటాను, అప్పుడు మళ్ళీ కలుపుతాను. కాలిపోతుంది, వేడి నీళ్ళు వేసాను కదా, ఉక్కుపోయి అయినా ఒకసారి కలిపేసి నూనెలాగా వేద్దామని కలుపుకుంటాం ముద్ద.
అదే అదే. అలా మరి కొంచెం కొంచెం కలుపుకోవచ్చా?
కానీ చన్నీళ్ళు తెస్తావా?
పర్లేదా?
కలుపుకోవచ్చు. నీళ్ళు మనం ఎన్ని కాలుతో వేసుకుని కాలుతుంది కదా, ఇలా గట్టిగా పిసుకోవాలి, జోరుగా పిసుకోకూడదు. చపాతీ పిండిలో ముద్దలాగా అయిపోవాలి. ఇది బాగుంటాయి ఆకు.
ఇంకెలా చేసుకుంటే సరిపోద్ది.
అంతే, ఇంక ఇలా చేసుకుని జంతికలు గొట్టంలో పిండి వేస్తాను అంతే.
ఆకు పకోడీ ఫస్ట్.
మీకు ఇలా కొట్టాడుతుందంటే కొన్ని నీళ్ళు వేసి పలసన చేసుకోవచ్చు.
కానీ ఇది ఎలా తిప్పుతావు కనమ్మా, ఏళ్ళు నొప్పులు చేసేస్తాయి ఇవి తిప్పుతాకి.
అప్పుడు మీకు నీళ్ళు ఎప్పవచ్చు ఇంకా
పలచన చేస్తే నూనె పీల్చేస్తుందేమో.
చేస్తాం. మాదిరిగా పలసన అంటే మరీ పలసన ఏంటి, ఇది మరీ గట్టిగా ఉంది కాబట్టి కొంచెం
కొంచెం పలచన చేసావు ఇప్పుడు.
కొంచెం తడుపుకుంటే సరే.
ఈ పనులు
ఏ పని కష్టం కట్టలేనిది ఏముంటుంది.
వేడి దగ్గర నేను అంతసేపు నుంచోలేను, మరుగుతున్న నూనె దగ్గర అసలే నుంచోలేను నేను.
అప్పుడు ఏమవుద్దంటే ఇది ఇలా సులువుగా వస్తుంది. చూడు చూపిస్తున్నాను, అది అంత ఫ్రీగా
కాలిపో.
మా అమ్మ కలిపిన అదే కేజీ పిండితో కొన్ని ఆకు పకోడీలు అయితే వేస్తుందండి. వీటిని రిబ్బన్ పకోడీలు అని కూడా అంటారు. అదే పిండితో మళ్ళీ జంతికలు కూడా చేస్తాను అనేసి అన్నది.
చూడండి
పోయి అది చెప్పారనుకో పిండి వేస్తాను.
అమ్మమ్మ ఆకు పకోడీ చేస్తుంది మీకోసం. టేస్ట్ చూసి చెప్పండి.
చింతకూర రాకపోతే ఎలాగున్నాయో చెప్తాను.
మొత్తం తిని చెప్పు ఎలా ఉందో.
నువ్వు కూడా తీసుకో, వేసుకో, చెయ్యి పిండి చేయి
బాగుందమ్మా?
ఏమే అట్లా ఎలా ఉంది నిజంగా మొగమాటంగానా
ఉడికిందా మొత్తం? నీకు ఎలా ఉంది? నచ్చిందా?
ఏగనేమని ఇంకానే మెత్తగా ఉన్నాయి.
మెత్తగానే బాగానే ఉన్నాయి.
నేను ఎక్కువ ఏమి చెయ్యొద్దమ్మా, ఎందుకంటే మా మను తప్పించి మా షాను తినదండి. ఎప్పుడైనా మా హస్బెండ్ ఇంట్లో ఉంటే ఆయన తింటారు. కాకపోతే ఇవి నాకు తినాలి అనిపిస్తుంది, తిన్నాను అనుకోండి కొద్దిసేపటికి ఇంకా గొంతుకు మంట వచ్చేసి చాలా యాతన అయిపోతుంది అనమాట నాకు. సో ఇంకా నేను తినట్లేదు, మళ్ళీ మిగిలిపోతున్నాయి అనమాట. సో ఏం పని పెట్టుకోకమ్మా, అసలు ఏమి వద్దు అంటే నీకు వద్దులే పిల్ల మటుకు ఒక అర కేజీ చేస్తానమ్మా ఆకుపకోడీలు అనేసి అన్నది. ఇంకా అమ్మ ఇలా చేస్తుంటే మా అమ్మని వీడియో తీస్తున్నానని మా మేరీ నన్ను వీడియో తీయి నేనే వేస్తాను నేనే వేస్తాను అనేసి మా మేరీ వచ్చి చేస్తుందండి. బిగబెట్టేసి బిగబెట్టేసి చేస్తుంది చూసారా, అలాగా అయితే వేసింది. మొత్తం అంతా తీసుకొచ్చి లొంగలాగా ఒకే దగ్గర వేసేసింది అనమాట మేరీ. మా అమ్మేమి ఎలా వేసేవేంటి అనేసి అంటుంది. సో ఆకుపకోడీలు అయితే ఇన్ని వేసిందండి అమ్మ. తర్వాత అయితే అంటే ఒక అర కేజీ పిండి వరకు ఆకుపకోడీలు వేస్తే మిగతా పిండితో జంతికలు అయితే వేస్తాను అనేసి అంది. మళ్ళీ ఆకుపకోడీలది ఆ రింగ్ ఉంటుంది కదా, అది తీసేసి జంతికలు రింగ్ అయితే పెట్టి ఇప్పుడైతే జంతికలు వేస్తున్నారనమాట. సో ఇంకొండి మా మేరీ అన్నీ కలిపేసేసిందని మా అమ్మ తిడుతుంది అనమాట. చెప్పిన మాట వినవు, నేను చేసుకుంటాను అంటే వచ్చి అన్నిట్లో ప చేతులు పెట్టి కెలికేస్తావు అనేసి మా అమ్మ తిడుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా జంతికలు కూడా వేసేసిందండి. మొత్తానికి హాఫ్ కేజీ పిండికి ఇన్ని జంతికలు అయితే వచ్చాయనమాట. కేజీ పిండి కదండి మొత్తం కేజీన్నర, అంటే శనగపిండి అంటే పెసరపిండి ఒక అర కేజీ, వరిపిండి కేజీ, కేజీన్నరకి మొత్తము అన్ని ఆకుపకోడీలు ఇన్ని జంతికలు అయితే వచ్చాయండి. ఇంక ఇవైతే అమ్మ నువ్వు పట్టుకెళ్ళిపోద్ది కానీ అనేసి ప్యాకింగ్ చేసేసింది. ఈ లోపల అమ్మి పని చేసే లోపల మా పిల్లలైతే అట్టపెట్టెలు అవి ఉంటే వాటిని అయితే కట్ చేసేలాగా డ్రాయింగ్స్ అయితే వేశారండి. చాలా బాగా వేశారు కదా. షాను, మను, అఖిల్ అయితే ఒక్కొక్కళ్ళు రెండు రెండు ప్రిపేర్ చేశారన్నమాట ఇలా డ్రాయింగ్ కార్డ్స్. చాలా బాగా అనిపించింది నాకైతేని. ఇవేమో షాను అనమాట. మా షాను డ్రాయింగ్ క్లాసెస్ ఎక్కడ నేర్చుకుంటుంది ఏంటి అనేసి నన్ను అడుగుతున్నారండి. డ్రాయింగ్ ఏమి క్లాసెస్ నేర్చుకోవట్లేదు, ఫోన్లో చూసి దానికి అది ట్రై చేస్తుంది. షానుకు చాలా ఇంట్రెస్ట్ ఉందండి. సో ఏదైనా ఒక డ్రాయింగ్ క్లాస్లో జాయిన్ చేద్దాము ఆఫ్లైన్లో దొరికితే అనుకుంటున్నా.
మన సబ్స్క్రైబర్ అండి, కలిసారు నన్ను. మీ పేరండి?
హేమండి.
హేమ గారు, thank you so much అండి. ఎక్కడ ఉంటారండి మీరు?
ఈ రుస్తుంబాదండి.
టైము ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడు మేము ఎన్టీఆర్ కాలనీ వెళ్తున్నాము, అమ్మ నేనును. మా పెదనాన్న మా పెదనాన్న పడిపోయారంట, చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
రైట్.
అమ్మ నాకు ఎలా పెదనాన్న అవుతారమ్మా?
మా నా- మా అమ్మకే తమ్ముడు, సొంత తమ్ముడు మా అమ్మకి.
మీ సొంత తమ్ముడా? ఆహా, సో నీకు మావయ్య అవుతారు, నాకు పెదనాన్న అవుతారు.
నాకు మావయ్య.
ఎన్టీఆర్ కాలనీ వెళ్తున్నామండి. అక్కడ దారిలో సబ్స్క్రైబర్ కనిపించారనమాట. నావే నావేమో చెప్పులు తెగిపోయినాయి, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, కాళ్ళకి రాయి తగిలి నా చెప్పు అయితే తెగిపోయింది. ఇప్పుడు చెప్పులు లేకుండా నడుస్తున్నాను నేను.
అదే తెలుసు.
ఎన్టీఆర్ కాలనీ అయితే వచ్చేసామండి. ఫస్ట్ వేరే రిలేటివ్స్ ఉంటే వాళ్ళని పలకరించేసి తర్వాత మా రాజు పెదనాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మీలో చాలామందికి ఈయనైతే తెలిసే ఉంటారు, ఎందుకంటే కామెంట్స్లో పెడతారు కదా, అరటిపళ్ళు రాజుగారా అనేసి ఇలా కామెంట్ పెడుతూ ఉంటారు కదండి. సో మా పెదనాన్న నా చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఇలా అరటిపళ్ళు అయితే అమ్ముతారనమాట. మా పెదనాన్నకి ముగ్గురు కొడుకులండి. కొడుకులు కూడా అప్పట్లో అరటిపళ్ళు అమ్మేవారు. ఇప్పుడైతే పిండి అమ్ముతున్నారు అనమాట, ఇడ్లీ పిండి, దోశల పిండి అవి. సో ఇలాగ మా పెదనాన్న మా చిన్నప్పుడు మేము ఏమైనా ఫ్రూట్ తింటున్నాము అంటే అది ఓన్లీ బనానాసే తినేవాళ్ళమండి. ఎందుకంటే పెదనాన్న ఇలా అమ్మడానికి బోల్డ్ కొనుక్కుని తీసుకుని వస్తారు కదా, అందులో చాలా వరకు సేల్ అవ్వవు కదండి, అలా మిగిలిపోయినవి వేస్ట్గా పాడేరు కదండి. సో పెదనాన్న మా కోసం అయితే బోల్డ్ తీసుకుని ఇచ్చేవారు అనమాట. ఎన్నెన్ని అరటిపళ్ళు తినేసేదాన్నో నాకే తెలియదు, నాకు అన్ని తినేదాన్ని. ఇప్పుడు చూసారా మా పెదనాన్న పాపము చాలా పెద్దగా అయిపోయారండి, వయసు పెరిగిపోతుంది, మనిషి వంగిపోతున్నారు, నడుము వంగిపోతుంది అనమాట. ఇంకా పెదనాన్ని పెద్దమ్మని చూసి హాస్పిటల్కి చూపించుకోండి అని కొంచెం చేతిలో డబ్బులు అయితే పెట్టి వచ్చేసాను అనమాట. మనుషులు అలా అలా చేంజ్ అయిపోతున్నారు అని అనిపించింది. సో ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే మా అక్క వచ్చిందండి, నేను ఉన్నాను అనేసి. మళ్ళీ నేను ఇంకొక ఒక వన్ ఆర్ టూ డేస్లో వెళ్ళిపోతాను కదా, ఇంకా చెల్లి వచ్చింది కదమ్మా వెళ్తాను అనేసి మా అక్క మా బావ దగ్గర పర్మిషన్ తీసుకుని అయితే వాళ్ళ అత్తగారి ఇంటికాడ నుంచి ఇక్కడికి అయితే వచ్చిందనమాట. మా అక్క వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందంట. మేము కరెక్ట్గా ఫైవ్ థర్టీ ఆ టైంకి అక్కడికి బయలుదేరాం కదా. సో మళ్ళీ మేము వచ్చిన తర్వాత మా ఇంటికి అయితే వచ్చిందనమాట. ఇంకా కాసేపు నేను మా అక్క కూర్చుని ఎన్ని కబుర్లు చెప్పుకున్నాము అని.
టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను.
ఇక్కడ నరసాపురంలో ఎంత వేడుందంటే కొద్దిసేపు ఫ్యాన్ లేకపోతే ఉండలేకపోతున్నాము, అంత ఉడకైతే వచ్చేస్తుందండి. సో ఈ సారీ ఏంటి అనుకుంటున్నారా? నేను మొన్న రాఖీ పండక్కి మా పెద్దన్నయ్యకి మా చిన్నన్నయ్యకి రాఖీలు అయితే నేను పంపించేశానండి. ఇప్పుడు నరసాపురం వచ్చాను కదా, సో మా పెద్దదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను కదా, మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి. సో రాఖీ పంపించావు కదా, ఇదిగో నీకు రాఖీ గిఫ్ట్ అనేసి మా వదిన అయితే నాకు పెట్టిందండి. సారీ బాగుంది కదా, ఈ కలర్ కూడా నాకు లేదు. ఈ రాఖీతో పాటు వదిన ఒక డజన్ గాజులు పెట్టింది. తర్వాత స్వీట్ కింద పూతరేకులు అయితే ఇచ్చింది. మా మనుకి పూతరేకులు అంటే చాలా ఇష్టమండి. సో పూతరేకులు ఇంకా బ్యాగ్లో పెట్టేసుకున్నాను, ఊరు తీసుకెళ్ళిపోతాము హైదరాబాదు అనేసి. ఇదైతే జాకెట్ ముక్క అండి, ఇదైతే ఇంకోండి ఇలా శారీ అనమాట. సో రాఖీకి మా వదిన నాకు పెట్టిన గిఫ్ట్. నాకు ప్రతి సంవత్సరం మా వదిన రాఖీకి ఇలాగ శారీ అయితే పెడుతుందండి. నేను మీకు చాలాసార్లు చూపించాను. నేను అవి కుట్టించుకుని కట్టుకుంటూ ఉంటాను కూడా, ఫ్రైడేస్ పూజ చేసుకున్నప్పుడు కట్టుకుంటాను అనమాట. బాగుంది, మంచి క్వాలిటీగా ఉంది శారీ అయితేని. సో ఇంకా పువ్వులు అయితే కోసుకుని తెచ్చుకున్నానండి, కనకాంబరము మా పక్కన అత్తయ్య వాళ్ళ ఇంటికాడవి, మా చెట్టు విని. సో ఇప్పుడు అవి కోసుకున్నాయి, మాల అయితే కట్టేస్తాను. వాటిని మాల కట్టేసాను అనుకోండి, రేపు ఫ్రైడే కదా పెట్టుకుంటాను.
మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు మీ అమ్మగారు మైసూర్ బోండా లేకపోతే మైసూర్ బజ్జీ ఎలా వేస్తారో చూపించండి అని అడిగారండి. సో అది అమ్మ ఎలా వేస్తుంది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ అమ్మ పిండిలు మాత్రమే నానబెడుతున్నది అనమాట. ఇది నేను షార్ట్ పెడతాను, లాంగ్ వీడియోని కూడా పెడతానండి. సో ఆల్రెడీ ఇంకొక టూ వ్లాగ్స్ రెడీగా ఉన్నాయి, అవి నేను హైదరాబాద్ వెళ్ళాక వన్ బై వన్ పెడతాను. ఇక్కడ నెట్ సరిగ్గా లేదనమాట అప్లోడ్ చేయడానికి. సో నేను హైదరాబాద్ వెళ్ళాక అవన్నీ అప్లోడ్ చేసి పెడతానండి. కమింగ్ టూ వ్లాగ్స్ చూడండి. సో ఇంకా ఈ రోజైతే మా డే ఇలా గడిచిందనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా అమ్మి పిండి కలిపేసిన తర్వాత నేను అమ్మ కలిసి కూర్చుని ఒకటి కూర్చుని మాట్లాడే వీడియో ఒకటి షూట్ చేసాము, అది కూడా పెడతాను అనమాట. సో ఈ రెండు వీడియోలు మీకు నచ్చుతుందండి. అమ్మతో డే మొత్తం రొటీన్ వీడియో చేయమని అడిగారు, బట్ నేను ఇంక వెళ్ళిపోయే హడావుల్లో ఉన్నాను కదా. సో అమ్మకి డే రొటీన్ మళ్ళీ వచ్చినప్పుడు అయితే షూట్ చేస్తానండి. చేద్దాము అని మొదలుపెట్టాను కానీ అది డే రొటీన్ లాగా లేదు, హడావుడి హడావుడి కింద ఉంది అమ్మకి. సో అలా లేదనమాట. ఈసారి వచ్చినప్పుడు మంచిగా అది కూడా రొటీన్ అయితే షూట్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.